Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో దీంతో పాటుగా ఈరోజు అయితే నేను మా వెడ్డింగ్ యానివర్సరీ వస్తుందన్నమాట. దానికి 800లో ఒక మంచి శారీ అయితే తీసుకున్నా, చినాన్ శారీ, చాలా బాగుంది. అది కూడా నేను ఇదే వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఇంకొంచెం ఎర్లీగా లేచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మా హస్బెండ్కి ఇంకా ఓన్లీ టిఫిన్ బాక్స్ మాత్రమే అనమాట. పొద్దు పొద్దున్నే తినలేక ఇంకా బాక్స్ కూడా తీసుకెళ్ళిపోతున్నారు. స్కూల్లో 9కి అలా తింటారు. ఆల్మోస్ట్ 7కి అలా వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అప్పుడు ఇంకా తినాలనిపించదు. టీ కానీ లేదంటే ఏబీసీ జ్యూస్ కానీ ఒక్కొక్కసారి డ్రై ఫ్రూట్ జ్యూస్ కానీ ఏదో ఒకటి తాగేసి వెళ్ళిపోతారు. ఇక బ్రేక్ఫాస్ట్ అక్కడికి వెళ్ళాక చేస్తారనమాట. అంత పొద్దు పొద్దున్నే అంత ఆకలిగా అనిపించదు కదా, ఇంకా అందుకనే మోస్ట్లీ తీసుకెళ్ళిపోతారనమాట. ఈరోజు కూడా అందుకే దోశలు అయితే వేస్తున్నాను. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఒకటే కదా, లంచ్కి వచ్చేస్తారు మళ్ళీ. ప్రెజెంట్ హాఫ్ డేస్ అలా జరుగుతున్నాయి కదా అందుకని. సో నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు పల్లీ చట్నీ చేస్తున్నాను. అవి డ్రై రోస్ట్ చేసేసి చట్నీకి సంబంధించినవన్నీ పక్కన పెట్టేసాను అనమాట. అండ్ ముందు రోజు అయితే దోశ బ్యాటర్ వేసి ఉంచాను. సో దాంతో అయితే దోశలు వేసేస్తున్నాను అనమాట. ఇలా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉంటే ఇన్స్టెంట్గా టిఫిన్ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది కదా. సో ఎప్పుడైనా మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా దోశ పిండి ఉంటే అదొక సేవియర్లా అనిపిస్తుంది నాకు ఈ మధ్య. ఇంతకుముందు ఉన్న అంటే లంచ్ ప్రిపరేషన్ ఉండేది కాబట్టి అంత లేట్గా లేచి ఆస్కారం ఉండేది కాదు. ఇప్పుడు ఎప్పుడైనా ఒక 10 నిమిషాలు అటు ఇటు అయినా కాస్త త్వరగా 2 దోశలు వేసేసి చట్నీ చేసి ఇచ్చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది నాకు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ ఈరోజు స్కూల్కి స్టార్ట్ అయిపోయారనమాట టీ తాగేసి. సో ఇంకా ఆయనకి బాక్స్ ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కాసేపు అలా రిలాక్స్ అవుతున్నాను నేను. ఒక్కొక్కసారి చేతన్ లేచేస్తున్నాడు, ఒక్కొక్కసారి లేవట్లేదు. ఈరోజు కొంచెం టైం ఇచ్చాడులేండి. అలా టైం ఇస్తే కాసేపు వాకింగ్ చేసుకుని అలాగే కాసేపు పేపర్ చదువుకుని వీలుని బట్టి చేస్తుంటా అనమాట. ఈరోజు ఇంకా కాసేపు అలా ప్రశాంతంగా కూర్చుని పేపర్ చదువుకునే వీలైతే దొరికింది. నేను కూడా వాడు ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేస్తేనే బెటర్ అనుకుంటాను. ఆర్ఎల్స్ ముందే లేచాడు అనుకోండి అస్సలు మనకి ఇంకా పనులేమి చేసుకోవడానికి వీలుండదు, వాడితో పాటే కూర్చోవాలి. ఈరోజు అయితే నేను ఇంకా కాసేపు వాకింగ్ చేసుకున్నాను, పేపర్ చదివాను, ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. టీవీలో ఏదో షార్ట్ ఫిల్మ్ వస్తే పెట్టుకుని అలా ఏదో ఒకటి చూస్తూ కాసేపు అలా పీస్ఫుల్గా తింటే బాగుండు అనిపిస్తుంది నాకు. బట్ అది పిల్లలు పుట్టిన తర్వాత చాలా కష్టం అని నాకు అర్థమైంది బాగా. బేసిక్గా ఏంటంటే మనం తినేటప్పుడు వాళ్ళు ఏడవడమో మనల్ని అడగడమో ఎత్తుకోమనడమో జరుగుతుంది. లేకపోతే ఏంటంటే వాళ్ళ నీడ్స్ చూసి మనం తినేసరికి మనకు ఫుల్ ఆకలేస్తుంది. సో ఏదో ఒక విధంగా మేనేజ్ చేసుకుని అటు ఇటుగా తింటున్నా కానీ పీస్ఫుల్గా టీవీ చూస్తూ కూర్చుని తినే అంత ఖాళీ అయితే అసలు దొరకదు కదా. ఇక అలా నేను కూడా అలా అప్పుడప్పుడు దొరికినప్పుడే ఇంక ఇలాగా పీస్ఫుల్గా కూర్చుని టీవీలో ఏదో ఒక షోస్ కానీ ఏమైనా పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ తింటా అనమాట. ఇంకా ఈరోజు కూడా అలానే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తూ టీవీలో షో వస్తూ చూస్తుంటే వాడు లేచి వచ్చాడు. ఇంకా వాడికి కూడా దోశ ముక్క ఇస్తే తింటున్నాడు.
తర్వాత.
సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్ చెప్పు. గోవిందా.
గోవింద.
అలా ఇంకా వాడు కాసేపు అలా దోశ ముక్క తింటూ ఉన్నాడు. ఈ గ్యాప్లో నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాను. వాడు కూడా ఏం లేవడానికి ఇష్టపడలేదులేండి, ఆ దివాన్ కాట్ మీద అలానే పడుకుని ఉన్నాడు. ఫస్ట్ అడిగాను బ్రేక్ఫాస్ట్ చేస్తావా, ఫ్రెష్ అవుతావా అంటే లేదని చెప్పేసి అలా డల్గా పడుకుని ఉన్నాడు అనమాట. నిద్ర సరిగ్గా తీరలేనట్టుంది. అప్పటికి టైం అరౌండ్ 9 అయిపోతుందిలేండి. ఇంక సర్లే అని చెప్పేసి దోశ తింటావా అంటే తింటానన్నాడు. ఇంకా వాడికి ఒక పీస్ ఇస్తే అది తినడానికి కూడా బద్ధకంగా అటు ఇటు తిరిగాడు అనమాట కాసేపు. ఇంక కాస్త అలా అలా తిన్నాడు. ఈ గ్యాప్లో నేనైతే నా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకుని అప్పుడు వాడిని ఇంకా ఫ్రెష్ అప్ చేసేసి తీసుకొచ్చా అనమాట. బ్రేక్ఫాస్టా? ఎవరు బ్రేక్ఫాస్ట్? ఏంటది? దీని పేరేంటి?
బనానా.
ఇంకా
ఇంకా
స్పూనా?
గుడ్డులు.
కోడిగుడ్డులా కావాలా?
కావాలి.
ఎందుకు కోడిగుడ్లు ఏం చేస్తారు?
ఎవరు చేస్తాం గుడ్డులు?
తినేస్తావా? ఎలా తినాలి కోడిగుడ్లు? ఏం చేసి? ఆమ్లెట్ వేసుకోవాలా, బాయిల్డ్ ఎగ్ చేసుకోవాలా? బాయిల్డ్ ఎగ్ ఇష్టమా? ఆమ్లెట్ ఇష్టం ఉండదా?
మామ తిన్నాను, అలుములు తిన్నాను.
ఆ రూమ్లో తిన్నావా?
మా ఇంట్లోకి మామ వస్తారు.
అప్పుడు ఆమ్లెట్ తిన్నారా నువ్వు మామా? ఓకే, బ్రేక్ఫాస్ట్ చేసేద్దామా? సో తర్వాత అయితే ఈరోజు చేతన్కి ఓట్స్ అండ్ బనానా బ్రేక్ఫాస్ట్ అయితే ఫీడ్ చేస్తున్నాను అనమాట. ఆ టైంలో పక్కన ఎగ్స్ అమ్మడానికి ఒక ఆయన డైలీ వస్తూ ఉంటారనమాట. ఆ సౌండ్ విని కోడిగుడ్లు కోడిగుడ్లు అని చెప్తున్నాడు. అవి ఏదైనా విన్నా అబ్జర్వ్ చేస్తాడనమాట బాగా, అది ఏంటి ఫలానా అని నన్ను అడుగుతాడు. ఇప్పుడు బాగానే అర్థమైపోయినాయిలేండి. చిన్నప్పుడైతే అడిగేవాడు ఏంటి ఎలా అని, అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళ యాక్ట్ చేసేవాడు అనమాట. ఇప్పుడైతే ఇంక వాడికి తెలిసిపోయినాయి కాబట్టి ఏం చేయాలి ఏంటి అని అడుగుతాను. ఇప్పుడు అందుకే ఎగ్స్ గురించి అడిగా. మోస్ట్లీ బాయిల్డ్ ఎగ్ అయితే ఏదో ఒక ఇగురు కర్రీ ఉంటే దాంతోపాటు తినడానికి ఇష్టపడుతున్నాడు. ఓన్లీ ప్లెయిన్ బాయిల్డ్ ఎగ్ అయితే తినడనమాట. ఆల్సో ప్లెయిన్ ఆమ్లెట్ కూడా తినడు. కాకపోతే ఏంటంటే మొన్న మా తమ్ముడు వచ్చినప్పుడు వాడికి ఆమ్లెట్ వేసి ఇచ్చాను ఈవినింగ్ స్నాక్స్కి. సో అప్పుడు వాడితో పాటు కూర్చుని తిన్నాడు అనమాట. ఆ బెడ్రూమ్లో కూర్చున్నా మామ వచ్చాడు తిన్నాడని చెప్తున్నాడు. అలాగే వాడితో పాటు ఇష్టంగానే తిన్నాడు. ఏంటో ఒక్కొక్కసారి అలాగా ట్రై చేస్తుంటాడు అనమాట. నార్మల్గా మనం ఆమ్లెట్ వేసి ఇచ్చామనుకోండి అస్సలు ఇష్టపడ్డు, వద్దంటే వద్దంటాడు. బట్ ఆ రోజు వాడితో పాటు చాలా ఇష్టంగా తిన్నాడు. అదే చెప్తున్నాడు, ఆమ్లెట్ తినవు కదా అని చెప్తే లేదు మామతో పాటు తిన్నాను కదా అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. వాడికి జరిగి చాలా రోజులైనా బాగానే గుర్తుంది, లాస్ట్ మంత్లో సిచ్యువేషన్ ఇది, కానీ బాగానే గుర్తుందనమాట. అదే చెప్తున్నాడు ఇక్కడ.
తర్వాత అయితే ఇంకా మా ఇంట్లో ఎన్సైక్లోపీడియా బుక్ ఒకటి ఉంటుంది. ఈ మధ్య నేను తీసేది పైన పెట్టాను అనమాట. ఎప్పుడు షెల్ఫ్లో పెట్టేస్తాను వీడికి కనిపించకుండా. సర్లే నేను ఏదో చూసి చదవడానికో లేదా ఏదో వెతకడానికో తీసినట్టున్నాను. దీనిలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, అసలు చాలా బ్రీఫ్గా ఉంటుంది అనమాట ఇన్ఫర్మేషన్ కూడా. సరే ఏదో చూద్దామని తీసి పక్కన పెట్టి మర్చిపోయినట్టున్నాను నేను, అది చూసేశాడు. ఇంకా బుక్ ఇస్తావా చేస్తావా అని చెప్పేసి చంపేశాడు అనమాట. పైన అట్ట కూడా చింపేశాడు. ఇక ఏం చేస్తాను చెప్పండి, ఇచ్చాను. ఇస్తే ఇంకా చూస్తూ ఇంకా
అది
ఇది కారు ఊడిపోయిందని
ఆటలాడుతూ ఉన్నాడు.
ఇది కెమెరా మా వింటేజ్ కెమెరా ఇది డిజిటల్ వీడియో కెమెరా అంట. కెమెరా మన దగ్గర ఉంది కదా నాన్న కెమెరా లాంటిది. ఇదేంటి? ఇది ఏం లేదు, గాలేస్తుంది, కూర్చో. మరి ఇదేంటి చెప్పు? ఇదేంటి చెప్పు? స్ట్రాబెర్రీ. మరి ఇదేంటి? ఇది
కారు.
కార్.
అసలు ఈ ఒక్క బుక్ సరిపోద్ది అనమాట మనం ఏదైనా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలంటే. అసలు రకరకాల విషయాల గురించి, సోలార్ సిస్టమ్, మన బాడీ గురించి, రకరకాల స్పీసెస్ గురించి అండ్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ గురించి, ఇలాంటి ఎలక్ట్రానిక్ మిషనరీ గురించి, వాటి పార్ట్స్, డిజైనింగ్ అంతా ఉంటుందన్నమాట. ఇక్కడ ఐరన్ బాక్స్ చూసి చూపిస్తాడనమాట. వాడైతే ర్యాండమ్గా పేజెస్ తిప్పుతూ చూస్తాడు, వాటిలో ఉన్న ఇమేజెస్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని అడుగుతాడనమాట. ఇలా ఇవ్వడం కూడా మంచిదేలేండి, ఎక్స్ప్లోర్ చేస్తాడు. బట్ చింపేస్తాడేమో అని ఒకటే భయం నాకు. అలా ఫ్రంట్ పేజ్ దానిపైన ఉండే అట్ట కూడా చింపేశాడు. ఇంకేం చేస్తాను సర్లే అని వదిలేసాను నేనైతే. ఒక్కొక్కసారి ఫుల్ కోపం తెప్పిస్తాడు, కానీ ఒక్కొక్కసారి ఇంకా రైట్లే అనుకోవాలి. వాడు ఎక్స్ప్లోర్ చేస్తున్నందుకు హ్యాపీ ఫీల్ అవ్వాలో, చింపేసి పాడు చేస్తున్నందుకు బాధపడాలో అర్థం కాని సిచ్యువేషన్ అనమాట ఈ ఎన్సైక్లోపీడియా బుక్ గురించి అయితే. సో అలా అయితే కాసేపు దాంతో అవన్నీ ఆడాడు. నేను కూడా అక్కడే కూర్చున్నాను అనమాట. అదేంటి ఇదేంటి అని అడిగాడు అనమాట. దానిలో iron box and washing machine parts గురించి కూడా ఉంది. వాషింగ్ మెషిన్ తెలుసు కదా, వాడు చూస్తుంటాడు రెగ్యులర్గా మేము బట్టలు వేయడం అండ్ బట్టలు ఆరేసినప్పుడు కూడా వాడిని ఇంక్లూడ్ చేస్తా. అంటే వాషింగ్ మెషిన్లో బట్టలు ఒక్కొక్కటికి ఇవ్వమంటూ ఉంటాను అనమాట. అవి నేను తీగ మీద ఆరేస్తూ ఉంటాను. సో that వాడికి కూడా వాషింగ్ మిషన్ అంటే ఏంటి, ఆ వర్క్ అదంతా తెలుసు అనమాట. ఆన్ చేయడం ఎలా తిరుగుతుంది, ఆఫ్ చేయడం, ఇవన్నీ కూడా నేను నాతో పాటు చూస్తాడు. అండ్ నేను కూడా వాడికి చెప్తానమాట, తెలుసుకుంటాడు కదా తప్పే ఉంది అన్నట్టుగా. సో అలా వాడికి అలవాటైంది కాబట్టి అది వాషింగ్ మిషన్ అని, దానిలో ఉండే పార్ట్స్ ఏంటని, ఆ డ్రమ్ గురించి వాటి గురించి అడిగాడు. అండ్ ఐరన్ చేసినప్పుడు ఐరన్ బాక్స్ కూడా చూస్తాడు కాబట్టి బాగా రిలేటెడ్ అనమాట. అండ్ that మా ఇంట్లో ఉన్న ఐరన్ బాక్స్ కూడా same colour same iron box అనమాట. నాకు అదే అనిపించింది, సేమ్ మా ఇంట్లో ఉంది కదమ్మా అని చెప్పేసి ఐరన్ బాక్స్ కూడా చూపించాడు. అలా ఈరోజు అయితే ఇంకా కాసేపు వాడితో ఎన్సైక్లోపీడియా బుక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడడంతోనే టైం అయిపోయిందనమాట. ఇంక ఈలోగా కిచెన్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు చేతన్కి ఫేవరెట్ అయిన వంకాయ ఫ్రై చేస్తున్నాను. చేతన్కి వంకాయతో ఏ కర్రీ చేసినా ఇష్టమే. వంకాయ చిలకడ దుంప తింటాడు, వంకాయ ఇగురు తింటాడు, వంకాయ కోడిగుడ్డు పులుసు తింటాడు, వంకాయ ఫ్రై తింటాడు, రకరకాల వంకాయలు తింటాడు అనమాట. ఈవెన్ గుత్తి వంకాయ అని ఇష్టంగానే తింటాడు. అదే మనం చికెన్ వండామనుకోండి వాడికి అసలు నచ్చదనమాట. కానీ గుత్తి వంకాయ ఆ మసాలాస్ వేస్ట్ చేసినా కానీ ఇష్టంగానే తింటాడు. సో ఈరోజు అయితే కర్రీ వంకాయ ఫ్రై అండ్ అలాగే టొమాటో రసం పెట్టాను అనమాట, టొమాటోలు ఎక్కువ వేసి.
సో నేను ఇలా వంట చేస్తూ కిచెన్లో పనులు చేసుకుంటూ మధ్య మధ్యలో వాడిని కూడా చూస్తూ ఆడుకోమని పజిల్ పీసెస్ అవి ఇచ్చాను.
చేతన ఏంటి అలా పెట్టావు? ఎలా పెట్టావే? ఎలా బ్యాలెన్స్ చేసా? అమ్మ పడిపోయింది.
ఇంకా ఈ గ్యాప్లో వాడి దగ్గర ఉన్న పజిల్ పీసెస్తో చక్కగా ఒక గన్ అయితే చేసి తీసుకొచ్చాడనమాట. తీసుకొచ్చి నన్ను ఫైర్ చేస్తున్నాడంట. ఏంటి నాన్న అంటే ఫైర్ చేసేస్తున్నా అని చెప్తున్నాడు. అలా కాసేపు ఆడాడు. ఈలోగా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. ఈ గ్యాప్లో ఏంటంటే ఏబీసీస్ అన్నీ పెడుతూ ఉన్నాడు. నేను వంట చేసి కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకుని వచ్చేలోగా ఇక ఈ పెడుతూ పెడుతూ అలా బ్యాలెన్స్ చేస్తున్నాడు అనమాట. ఏంటి నాన్న అని అడిగితే ఇంకా అప్పుడు చెప్తున్నాడు బ్యాలెన్స్ చేస్తున్నాను అనేసి. కాసేపు మళ్ళీ ట్రై చేశాడు కానీ ఈసారి వర్కౌట్ అవ్వలేదు. సో తర్వాత అయితే ఇంకా ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే నేను పపాయ కట్ చేశాను అనమాట. ఒక్కొక్కసారి పపాయ నార్మల్గా తింటాము, ఒక్కొక్కసారి చేతనికి జ్యూస్ చేస్తాం.
Stop!
ఏరా చెయ్యి ఏమైందిరా? చెయ్యి ఏమైంది?
Stop!
కాలుతో చెప్తున్నట్రా, చెయ్యి ఏమైంది?
సో ఈరోజు అయితే పపాయ జ్యూస్ చేయమన్నాడు అనమాట. ఏం లేదు, ఆ పపాయలో కొంచెం మిల్క్ వేసి జస్ట్ బ్లెండ్ చేసి ఇచ్చేస్తే సరిపోద్ది. వాడికి సిప్పర్ స్ట్రా గ్లాస్ ఉంది కదా స్టీల్ది, ఆ గ్లాస్లో వేస్తే ఇష్టంగా తాగుతున్నాడు అనమాట. అలా ఇంక ఈవినింగ్ స్నాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత కాసేపు వెనకాల చల్లగా గాలేస్తుంటుంది. సమ్మర్లో మాకు ఈ కార్నర్లో బాగా గాలేస్తుంది అనమాట. అక్కడ కూర్చుందా అని చెప్పి స్టూల్స్ అరేంజ్ చేసుకుంటే ఇక వాడైతే స్టాప్ రావద్దు అని చెప్పేసి చెప్తున్నాడు మా హస్బెండ్కి. చేతితో చెప్పొచ్చు కదా అంటే కాలుతో చెప్తున్నాడు అనమాట. అలా ఫన్నీగా అనిపించి ఇంకా వాయిస్ ఉంచాను. సో అది. అండ్ నెక్స్ట్ అయితే నేను మీషో నుంచి శారీ తీసుకున్నానండి. అసలు మీషోలో ఎంత మంచి శారీ వస్తుందో నేనైతే అస్సలే ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ అటు ఈ శారీ కాస్ట్ వచ్చేసి 800 రూపీస్ మాత్రమే. నిజంగానే 800కి ఎంత మంచిగా వస్తుందని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే. చూద్దాంలే ఎలా ఉంటుందో, అసలు నిజంగా పిక్లో చూపించినట్టుగా రివ్యూస్లో ఉన్నట్టుగా అసలు ఈ చినాన్ మెటీరియలే వస్తుందా రాదా, అసలు వర్క్ ఎలా వస్తుందో, బాగోదేమో అనుకున్నాను. కానీ అసలు చూడండి దగ్గర నుంచి వర్క్, కట్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఈవెన్ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో ఆర్డర్ చేసినా కూడా ఇలానే వస్తుంది అనమాట. బట్ వాళ్ళ దగ్గర 1250, 1350 అలా ఉంటుంది ప్రైస్. బట్ ఇక్కడ మీషోలో ఏంటంటే ఈ మధ్య సెల్లర్స్ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ మెయింటైన్ చేస్తున్నారు. లైక్ ఏదైనా మనం ఆర్డర్ చేస్తే చాలా ట్రస్టెడ్గా వస్తున్నాయి అనమాట. అసలు నాకు ఇంతకు ముందు వరకు మీషో మీద ఇంత మంచి అభిప్రాయం అయితే లేదు టు బీ ఫ్రాంక్. బట్ ఇప్పుడైతే చూస్తూ చూస్తూ చాలా మంచి పీసెస్ అయితే దొరుకుతున్నాయి అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా బాగోకపోతే ఈ మధ్యలో ఒకటి బ్లాక్ బీడ్స్ ఆర్డర్ చేశానండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే అదైతే రిటర్న్ పెట్టేశాను. అలా ఒకటి రెండు తగులుతున్నాయి తప్ప, అంటే ప్రైస్ కొంచెం బెటర్గా పెడితే మంచిగా వస్తున్నాయి అనమాట. 800కి ఈ శారీ అయితే నాకు చాలా వర్త్ అనిపించింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు వేసుకుంటా కదా, అప్పుడు ఫుల్ లుక్ మీతో షేర్ చేస్తాను. ఈలోగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి శారీ పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఈ శారీ లింక్ వచ్చేసి నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. ఒకసారి చెక్ చేయండి. అసలు 800 రూపీస్లో మంచి బడ్జెట్ శారీ అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండ్ అయింది. అండ్ దీని ప్యూర్ వెర్షన్స్ ఉంటాయి కదా మగ్గం వర్క్తో వచ్చినవి, అవి అయితే 4000 ప్లస్ అనమాట. ఇది రెప్లికా అనమాట. చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా సేల్ చేస్తున్నారు. మీరు ఎవరైనా మీషోలో ట్రై చేయాలి అనుకుంటే లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.